స్తోత్రం. మహిమగల దేవా స్తోత్రం. మృత్యుంజయుడా స్తోత్రం. మరణపు ముళ్ళును విరిచిన వాడా స్తోత్రం. ఆరాధనకు యోగ్యుడా స్తోత్రం. అయా మహిమ ప్రభావములు పొందదగిన దేవా స్తోత్రం తండ్రి. మా ఎడలను చూపుతున్న కృపకై వందనాలు, చేస్తున్న మేలకై వందనాలు, చేయబోతున్న గొప్ప కార్యాలకై స్తోత్రాలు తండ్రి. Thank you Lord Jesus. Hallelujah. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Thank you wonderful Spirit of God. పరిశుద్ధాత్ముడా నీకే స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన ప్రభువా. నీకే మహిమ ప్రభావంలో ఆరోపిస్తున్నాను తండ్రి. ఆశ్చర్యకరుడా, సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామమునకు స్తుతి ఆరాధన స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి. నీ ఘనమైన నామమునకు ప్రభావంలో ఆరోపిస్తున్నాం తండ్రి. అయ్యా మంచి కాపరి, మహిమగల దేవా, అయ్యా నీకు స్తుతి స్తోత్రం, స్తోత్రం. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నీవు పలికితే నాకు మేలయ్యా, నీవు పలికితే నాకు మేలయ్యా. నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించేదే, నా బాధలలో నెమ్మదినిచ్చేదే. నీ వాక్యమే నన్ను బ్రతికించేదే, నా బాధలలో నెమ్మదినిచ్చేదే. నీవు పలికితే నాకు మేలయా, నీవు పలికితే నాకు మేలయా. నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నీ వాక్యమే స్వస్థత కలిగించేదే, నా వేదనలో ఆదరణిచ్చేదే. నీ వాక్యమే కలిగించేదే, నా వేదనలో ఆదరణిచ్చేదే.
నీవు పలికితే నాకు మేలయా, నీవు పలికితే నాకు మేలయా, నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నీ వాక్యమే నన్ను నడిపించేది, నా మార్గములో వెలుతురునిచ్చేది. నీ వాక్యమే నన్ను నడిపించేదే, నా మార్గములో వెలుతురునిచ్చేదే. నీవు పలికితే నాకు మేలయా, నీవు పలికితే నాకు మేలయా, నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, మాట్లాడుమయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. Thank you Lord Jesus. Hallelujah. స్తోత్రం స్తోత్రం. చాలునయా చాలునయా, నీ కృప నాకు చాలునయా, నీ కృప నాకు చాలునయా, చాలునయా చాలునయా, నీ కృప నాకు చాలునయా, నీ కృప నాకు చాలునయా. ప్రేమమయునివై ప్రేమించావు, కరుణామయునివై ప్రేమమయునివై ప్రేమించావు, కరుణామయునివై కరుణించావు. తల్లిగా లాలించి తండ్రిగా ప్రేమించి, తల్లిగా లాలించి తండ్రిగా ప్రేమించే ప్రేమ కరుణా నీ కృప చాలు. ప్రేమ కరుణా నీ కృప చాలు. చాలునయా చాలునయా, నీ కృప నాకు చాలునయా, నీ కృప నాకు చాలునయా. జిగటగల ఊబిలో పడి ఉండగా నా అడుగులు స్థిరపరచి నిలిపితివయ్యా. జిగటగల ఊబిలో పడి ఉండగా నా అడుగులు స్థిరపరచి నిలిపితివయ్యా. ఇసోపుతో నన్ను కడుగుము యేసయ్యా, హిమము కంటెను తెల్లగా మార్చయ్యా. నీకేమి చెల్లింతు నా మంచి యేసయ్యా, నా జీవితమంతా అర్పింతు నీకయ్యా. ప్రేమ కరుణా నీ కృప చాలు, కరుణా నీ కృప చాలు, చాలునయా చాలునయా, నీ కృప నాకు చాలునయా, నీ కృప నాకు చాలునయా. బంధువులు స్నేహితులు త్రోసేసిన, తల్లిదండ్రులే నన్ను వెలివేసిన, బంధువులు స్నేహితులు త్రోసేసిన, తల్లిదండ్రులే నన్ను వెలివేసిన, నన్ను నీవు విడువను లేదయ్యా, మిన్నగా ప్రేమించి రక్షించినావయ్యా. నీకేమి చెల్లింతు నా మంచి యేసయ్యా, నా జీవితమంతా అర్పింతు నీకయ్యా. ప్రేమ కరుణా నీ కృప చాలు, ప్రేమ కరుణా నీ కృప చాలు, చాలునయా చాలునయా, నీ కృప నాకు చాలునయా, నీ కృప నాకు చాలునయా. హల్లెలూయా హల్లెలూయా. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. పరిశుద్ధుడా, మా మధ్యలో సంచారం చేస్తున్న పరిశుద్ధాత్ముడా, నీకే ఆరాధన, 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 ఆరాధన. పరిశుద్ధుడా స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా. మేమున్నంత ప్రభా ఈ యొక్క స్థలంలో అయా నీ మహిమ ప్రభావంతో కమ్ముకొనుగాక నా తండ్రి. అయా ఒక్కొక్కరిని ప్రభా నీ పరిశుద్ధాత్మ శక్తితో తాకండి నా ప్రభా. ఒక్కొక్కరితో మాట్లాడండి, ఒక్కొక్కరిని దర్శించండి. ఒక్కొక్కరిలో ఉన్న వేదన, బాధన, శోధన, ఇరుకులు, ఇబ్బందులు ప్రభా, ప్రతి విధమైన బలహీనత, అనారోగ్యత, ఆటంకం యేసు నామంలో కాల్చబడును గాక తండ్రి. ప్రతి కుటుంబంలో వస్తున్న ఆటంకాలన్నీ యేసు నామంలో లయపరచబడును గాక నా తండ్రి. దేవా ఒక్కొక్కరి జీవితంలో నెమ్మది, సంతోషము, సమాధానం దయచేయండి. ఆరోగ్యమును, బలమును దయచేయండి నాయన. అయ్యా కోల్పోయిన ప్రతిని మీరే అనుగ్రహించమని అడుగుతున్నాము తండ్రి. పరిశుద్ధుడా, దేని కొరకైతే నీ బిడ్డలు మొరపెడుతూ గోజాడుతూ అయ్యా మరి ప్రార్థిస్తూ ఉన్నారో తండ్రి, ఒక్కొక్కరి జీవితంలో నీ గొప్ప కార్యములు జరుగునుగాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ముఖ్యముగా ప్రభా నీ వాక్యము చేత దిన దినము కట్టబడుటకు సహాయం చే తండ్రి. Thank you Jesus, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. పరిశుద్ధుడా నీవే మాతో కూడా ఉండండి అయ్యా, మాలో ఉండండి అయ్యా. మీ చిత్తాన్ని జరిగించి మీ నామమునకు మహిమ తెచ్చుకొనమని అయ్యా మీకే ప్రభావములు ఆరోపిస్తూ అయ్యా కూడా వచ్చిన మమ్మల్ని అందరి మీ చేతులకు అప్పగిస్తూ మీ హస్తము చాపి దీవించమని, మీ ఆత్మతో నింపమని, అగ్నితో అభిషేకించి ఆత్మ బలముతో మమ్మల్ని వర్ధిలింపచేసి మహిమ పొందమని ఈ స్తుతి ఆరాధన మీకే చెల్లిస్తూ శక్తి కలిగిన యేసు నామంలో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.